తగ్గిన జీఎస్టీ రేట్లను రాష్ట్రంలో సమర్థంగా అమలు చేసేందుకు శాఖాపరంగా అన్ని చర్యలు తీసుకున్నట్లు వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ హరిత వెల్లడించారు. అన్ని వాణిజ్య వ్యాపార సంస్థలు ఖచ్చితంగా సవరించిన జీఎస్టీ రేట్లను అమలు చేయాల్సిందేనని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో పరిస్థితిని సమీక్షించాక జాయింట్ కమిషనర్ల నేతృత్వంలో చర్యలుంటాయన్న వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ హరితతో ETV ప్రతినిధి తిరుపాల్ రెడ్డి ముఖాముఖి.
ఒకే దేశం ఒకే పన్ను నినాదంతో ఎనిమిది సంవత్సరాల కిందట రెండు వేల పదిహేడు జూలై ఒకటో తేదీ నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ అమలులోకి వచ్చింది. అయితే ఎనిమిది సంవత్సరాల తర్వాత జీఎస్టీ కౌన్సిల్ అన్ని రాష్ట్రాల అభిప్రాయాలు తీసుకొని జీఎస్టీ స్లాబుల విషయంలో మార్పులు చేర్పులు చేసింది. చాలా వరకు వస్తువుల ధరలు తగ్గినాయి. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ వస్తువుల మీద ఏ మేరకు తగ్గినాయి, ఆ తగ్గిన ధరలు ఏ విధంగా అమలవుతున్నాయి, ఏ విధంగా మానిటరింగ్ చేస్తున్నారు తదితర అంశాలన్నింటినీ చెప్పేందుకు మనతో వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ హరిత ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, జీఎస్టీ రేట్ రేషనలైజేషన్ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంది మేడం?
ఇంప్లిమెంటేషన్ ఎలా ఉండాలి అనేది డిప్యూటీ సీఎం గారు స్పెసిఫిక్గా ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా మాకు ఆదేశాలు వచ్చాయి. సో మేము ఇమీడియట్గా ఏంటంటే ఫీల్డ్కి చెప్పాం ఏ ఏ ఐటమ్స్ మీద తగ్గబోతుంది, సో మీరు ఏ విధంగా ఫీల్డ్లో అప్రమత్తంగా ఉండాలి, ఇప్పుడు ఏ రేట్లలో అమ్ముతున్నారు అదొక లిస్ట్ మీరు తెచ్చిపెట్టుకోండి, కొన్ని ఇన్వాయిసెస్ కలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఇది అమల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనం కంపేర్ చేసి చూడాలి, నిజంగా రేట్ తగ్గినందుకు వినియోగదారుడికి ఆ ప్రైస్ డిఫరెన్స్ అనేది ఆయనకు పాస్ అయిందా లేదా, బెనిఫిట్ అతనికి వచ్చిందా లేదా అని. అదొకటి. రెండోది అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా, అవేర్నెస్ కూడా మేము క్లాసుల రూపంలో వాళ్ళకి చెప్పడం జరిగింది.
మేడం, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని వస్తువుల మీద, ఎన్ని సరుకుల మీద ఈ జీఎస్టీ తగ్గుదల ప్రభావం ఉంది? ఏ ఏ వస్తువుల మీద ఆ నలభై శాతం వర్తిస్తుంది?
నలభై శాతం స్లాబ్ అనేది చాలా లిమిటెడ్ ఐటమ్స్, మూడు నాలుగు ఐటమ్స్ కన్నా ఎక్కువ లేవు. వీటి యూసేజ్ని డిస్కరేజ్ చేయాలి, అవి అన్హెల్దీ అనే ఉద్దేశంతో ఒకటి. పాన్ మసాలా కానీ, టొబాకో కానీ, ఏ రేటెడ్ బెవరేజెస్ మీరు ఈ మధ్య చూస్తున్నారు ఒబేసిటీ కూడా అవన్నీ చాలా కారణం అవుతున్నాయి. సో అట్లాంటి మూడు నాలుగు ఐటమ్స్ తప్ప మిగిలినవన్నీ కూడా మ్యాక్సిమం ఈ రెండు స్లాబ్లలోనే ఫిట్ అవుతున్నాయి. ఒకటి ఫైవ్ పర్సెంట్, రెండోది ఎయిటీన్ పర్సెంట్. సో అంతకుముందున్న ట్వెల్వ్ పర్సెంట్ ఆల్మోస్ట్ మాయమైపోయింది మనకి. అవి కాకుండా స్పెషల్ రేట్స్ చాలా ఒకటి రెండు ఉన్నాయి, బట్ జనరల్ పబ్లిక్కి, సామాన్య ప్రజలకు మాత్రం వాటితో రోజువారీ జీవితంలో వాటితో సంబంధం ఉండదు. సో వాటిని మాట్లాడుకోవడం కూడా ప్రస్తుతం మనకు అంత ఉపయోగకరంగా ఉండదు.
ఇప్పుడు ఈ రెండు స్లాబులు పూర్తి స్థాయిలో రద్దు చేయడం వల్ల పేద మధ్యతరగతి ప్రజలకు జరిగే మేలేంటి?
పన్నెండు శాతంలో ఉన్న దాదాపు తొంభై ఐదు శాతం పైన ఐటమ్స్ అన్నీ కూడా ఐదు శాతం స్లాబ్లోకి వచ్చాయి. దీంట్లో ఏమున్నాయి? జ్యూసెస్ కావచ్చు, ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, రోటీ అన్నాము, పరోటా అన్నాము, ఇట్లాంటివన్నీ కూడా కింది స్లాబ్లోకి వచ్చాయి. చాలా లిమిటెడ్ ఐటమ్స్, అంటే సామాన్య ప్రజలతో అంతగా సంబంధం లేని ఐటమ్స్ మాత్రమే కొన్ని హయ్యర్ రేట్ అంటే పద్దెనిమిది శాతంలోకి పోయాయి. సో దాని మీద చాలా రిలీఫ్ ఉంటుంది. ఏడు శాతం స్ట్రైట్ అవే ఆ రిడక్షన్ వచ్చేస్తుంది ప్రైస్. లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీరు అన్నారు, అది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది పేద ప్రజలు ఎంత ఏ ఇన్సూరెన్స్ ఉన్నా కూడా, గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నా కూడా కొంచెం వాళ్ళ చేతిలో కొన్నిసార్లు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. వాళ్ళకి ఈ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ వల్ల ఈ రిడక్షన్తోని ఆ ప్రైజెస్ భారీగా తగ్గుతాయి. ఆ మెడికల్ కేర్ అనేది వాళ్ళకి మోర్ యాక్సెసిబుల్ అవుతుంది. రెండోది మెడికల్ ఎక్విప్మెంట్స్. ఈ మధ్య ఏంటి బీపీ, షుగర్ ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి. కానీ ప్రతి ఒక్కరూ ఆ మెషిన్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకోలేరు, మాటి మాటికి వెళ్ళి టెస్టులు చేయించుకోలేరు. సో ఇవి వీటి ప్రైస్ కూడా భారీగా తగ్గడం వల్ల వీళ్ళన్నీ కూడా ఫైవ్ పర్సెంట్లోకి వచ్చాయి. ఇప్పుడు కొంచెం తక్కువకి వస్తుంది కదా, మన ఆరోగ్యం కొరకు మనం ఇది కొనుక్కుందామని చెప్పేసి they can go and buy. So ఆ విధంగా రిలీఫ్ చాలా ఉంటుంది.
విద్యాశాఖ తీసుకుంటే పరిస్థితి,
విద్య తీసుకుంటే notebooks notebooks have now been reduced to zero. పిల్లలకు పనికొచ్చి చాలా ఐటమ్స్, చిన్న చిన్న ఐటమ్స్ అని మనకు అనిపిస్తాయి, కానీ రోజువారు అవి తల్లిదండ్రులకు కొనే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్. సో అవన్నీ కూడా లోవర్ రేట్స్కి వచ్చేసినాయి.
ఈ సవరణలు జరిగిన తర్వాత మన రాష్ట్రానికి లాభమా నష్టమా? ఆ కోల్పోయిన నష్టాన్ని ఏ విధంగా పూడ్చుకోవాలని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు రేటు తగ్గింది అనగానే ఆదాయం కూడా తగ్గుతుంది. అయితే ఒక అభిప్రాయం ఏంటి అంటే రేటు తగ్గడం వల్ల కన్జంప్షన్ ఎక్కువ అవుతుంది. అంటే ఇంతకుముందు కొనలేని వస్తువులు కూడా సామాన్య ప్రజలు వెళ్ళి కొనుక్కుంటారు, ఎక్కువ నంబర్లో కొనుక్కుంటారు, దానివల్ల కన్జంప్షన్ పెరుగుతుంది అని అది నిజమే. బట్ ఇమీడియట్గా చూసుకుంటే డెఫినెట్లీ కొంచెం లాస్ అయితే గవర్నమెంట్కి ఉంటుంది. మనకు అయ్యే లాస్ని ఎంతవరకు పూడ్చుకోగలుగుతాం అనేది ముందు ముందు మనం వేచి చూడాల్సి.
అంటే ఎలక్ట్రానిక్ గూడ్స్ కావచ్చు, కార్లు కావచ్చు, వీటన్నిటి మీద తగ్గింది. ఆ తగ్గిన వాటిని ఎవరైతే బిజినెస్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు తగ్గించారా లేదా అన్నది ఏ విధంగా మీరు మానిటరింగ్ చేస్తున్నారు? ఇప్పుడు శాఖాపరంగా తీసుకునే చర్యలు.
మంచి ప్రశ్న మంచి ప్రశ్న అడిగారు. ఎందుకంటే చాలామంది ప్రజల మధ్యలో ఈ డౌట్ ఉంటుంది, <clears throat> మీరు చేశారు సరే, చట్టం చేశారు, అది నిజంగా ప్రజలకు అందుతుందా లేదా అనేది అందరి మనసులో ఉన్న ప్రశ్న. మీరు కొన్ని సెక్టర్స్ చూస్తే వాళ్ళు చాలా ప్రోయాక్టివ్గా మేము తగ్గిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు బోర్డ్స్ డిస్ప్లే చేయడము, పేపర్లో యాడ్ ఇవ్వడము, లైక్ మీరు చూస్తున్నారు కార్లది ఇంత ధర తగ్గిందని చెప్పేసి. అట్లానే ఎలక్ట్రానిక్స్ కూడా పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ షాప్స్ కూడా వాళ్ళు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. అయితే మేము చేసేది ఏంటంటే ఫీల్డ్ వాళ్ళకి ఈ ఏ ఏ ఐటమ్స్ భారీగా తగ్గుతున్నాయి, especially which are impacting middle and low income groups, వాళ్ళకి రేట్లో ఎక్కడైతే తేడా రావాలి అవి ముందు చూసుకోండి. వాటి ప్రీ జిఎస్టీ అంటే ప్రీ రేట్ రేషనలైజేషన్ రేట్స్ ఏమైనా ఉన్నాయో మీరు కలెక్ట్ చేసి పెట్టుకోండి. రెండు రోజులే అయింది కాబట్టి will give little time for things to settle down. Next week నుంచి we can start verify నిజంగా తేడా వాళ్ళు చేసి అమ్ముతున్నారా లేదా, లేకపోతే ఏ విధమైన చర్యలు తీసుకోవాలి. ఈ బెనిఫిట్ ఏదైతే ఉందో కన్జ్యూమర్కి ఇవ్వకుండా ఆ అమ్మే అతనే పాకెట్ చేసుకున్నాడు అనుకుంటున్నారు అనుకుంటే వెబ్సైట్లో మీకు ఒక టోల్ ఫ్రీ నంబర్ ఉంది, మీ దగ్గర ఏదైనా ప్రూఫ్ కూడా ఉండొచ్చు, దానికి మీరు కంప్లైంట్ కూడా చేయొచ్చు. ప్రజలు కూడా దానికి కంప్లైంట్ చేస్తే మేము వెరిఫై చేసి అది నిజమే అయితే మాత్రం మేము చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు మేము వెరిఫై చేయాలనుకోండి, షాప్లోకి వెళ్ళాలి, పుస్తకాలు అడగాలి, తనిఖీ చేయాలి. దాని బదులు షాప్ కీపర్సే వాళ్ళ బోర్డు మీద డిస్ప్లే చేశారనుకోండి, it is for everyone to see. మాకు కూడా ఇంకా లోపలికి వెళ్ళి అడిగి వాళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఇవ్వకుండా వాళ్ళ బోర్డులో పెడితే అందరికీ తెలుస్తుంది, కన్జ్యూమర్కి తెలుస్తుంది, మాకు డిపార్ట్మెంట్కి తెలుస్తుంది. సో అది ఇంకా మేము ఫీల్డ్లో మళ్ళీ ఇంకొకసారి పంపించి ఎట్లా అమలు అవుతుంది ఏంటి అనేది మేము వీక్ టు వీక్ మేము దాని ప్రోగ్రెస్ తీసుకొని అవసరమైతే మళ్ళీ ప్రత్యేకంగా ఆదేశాలు ఇస్తాం.
మీరు ఒకవేళ పర్యవేక్షించినప్పుడు ఏ వ్యాపారి అయినా ఇంప్లిమెంట్ చేయకపోతే చట్టపరంగా ఎలాంటి చర్యలు ఉంటాయి?
సో చట్టంలో ఆల్రెడీ ఒక సెక్షన్ ఉంది, ఏంటంటే ఏ బెనిఫిట్ అయినా ట్యాక్స్ పరంగా, ట్యాక్స్ రేట్ పరంగా వస్తుంది అనుకుంటే అది కన్జ్యూమర్కి పాస్ ఆన్ చేయాలని చాలా స్పష్టంగా చట్టంలో ఉంది. సో ఒకవేళ ఎవరైనా దాన్ని ఉల్లంఘించి చేయట్లేదు అనుకోండి, చట్ట ప్రకారం వాళ్ళకి ఏ ఏ పెనల్టీస్ ఉన్నాయో అవన్నీ కూడా లెవీ చేయడం జరుగుతుంది.
టీమ్స్ ఏమైనా ఫామ్ చేసి క్షేత్రస్థాయికి పంపే అవకాశం ఉందా?
అది తప్పకుండా చేస్తాం అది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని ఇంత భారీగా రేట్లు తగ్గడం అనేది ఈ మధ్య కాలంలో ఎప్పుడూ జరగలేదు. మీకు తెలుసు, మూడు వందల పైన ఐటమ్స్ పైన రేట్ తగ్గింది. అవగాహన పెంచి దాన్ని అమలు అయ్యేటట్టు ఫస్ట్ మా ప్రయత్నం. అవసరమైన దగ్గర డెఫినెట్లీ టీమ్స్ ఫామ్ చేసి మేము రిపోర్ట్ తీసుకొని will take further action on that.
Okay madam, thank you.
Thank you అండి.
ఇది వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ హరిత చెప్తున్నారు. కెమెరామెన్ మల్లికార్జున్తో తిరుపాల్ రెడ్డి, ETV news, Hyderabad.